Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి 100 రోజుల ప్రణాళికలో భాగంగా మెట్పల్లి మున్సిపాలిటీ 11వ వార్డులో మున్సిపల్ కమిషనర్ టి మోహన్ పర్యటించి ప్రజలకు తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజలు తమ ఇంటి వద్ద తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్తను వేరువేరు చేసి మున్సిపల్ ఆటోలకు అప్పగించాలి. రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ చెత్త పారేస్తే జరిమానా విధించబడుతుంది అని హెచ్చరించారు. అలాగే మెట్పల్లిని చెత్తరహిత పట్టణంగా తీర్చిదిద్దేందుకు ప్రజలు మున్సిపాలిటీకి సహకరించాలని కోరారు.
నీళ్ళు ఉంచుకోవద్దు. రోజు రోజు పోసుకోవాలంటే డివాటరింగ్ అంటే నీళ్ళు నిల్వ ఉంటే మాత్రమే చెత్త, నిల్వ ఉండకుండా ఇలా చెత్త వారం రోజులు ఉంటాయి అట్లా తయారవుతుంది. ప్రతి ఒక్కరు ఇంకా చెక్ చేసుకోవాలి. ఏడ
కూరలు కానీ, పండ్ల మిగిలిపోయిన పండ్లు, పండ్ల తొక్కలు కానీ, తర్వాత మనం కూరగాయలు కట్ చేసినప్పుడు, కూరగాయలు కోసేటప్పుడు వ్యర్థాలు వస్తాయి, పుచ్చిపట్టిన కూరగాయలు కానీ, తర్వాత కొబ్బరికాయలు కొంటే వచ్చే కొబ్బరి పీసు ఉంటుంది కదా, కొబ్బరి పీసు, మనం బీడీలకు కట్ చేస్తే వచ్చే ఆకు, ఇదంతా కూడా తడి చెత్త. ఆ తడి చెత్తను ఏ బుట్టలో వేయాలి? ఇక్కడ ఉంది కదా, ఆకుపచ్చ బుట్టలో తడి చెత్త వేసి మున్సిపల్ బండికి అందజేయాలి. తర్వాత పొడి చెత్త. పొడి చెత్త అంటే ఏమిటి? మన పిల్లలు కుర్కురే ప్యాకెట్లు కొనుక్కొచ్చుకుంటే వచ్చే కవర్లు కానీ, మనము ఇతర మార్కెట్ కోసం పోయి తెచ్చుకున్నటువంటి ప్లాస్టిక్ కవర్ కానీ, పాల ప్యాకెట్లు కానీ, ఇటువంటి కూరలు కానీ, పండ్ల మిగిలిపోయిన పండ్లు, పండ్ల తొక్కలు కానీ, తర్వాత మనం కూరగాయలు కట్ చేసినప్పుడు, కూరగాయలు కోసేటప్పుడు వ్యర్థాలు వస్తాయి, పుచ్చిపట్టిన కూరగాయలు కానీ, తర్వాత కొబ్బరికాయలు కొంటే వచ్చే కొబ్బరి పీసు ఉంటుంది కదా, కొబ్బరి పీసు, మనం బీడీలకు కట్ చేస్తే వచ్చే ఆకు, ఇదంతా కూడా తడి చెత్త. ఆ తడి చెత్తను ఏ బుట్టలో వేయాలి? ఇక్కడ ఉంది కదా, ఆకుపచ్చ బుట్టలో తడి చెత్త వేసి మున్సిపల్ బండికి అందజేయాలి. తర్వాత పొడి చెత్త. పొడి చెత్త అంటే ఏమిటి? మన పిల్లలు కుర్కురే ప్యాకెట్లు కొనుక్కొచ్చుకుంటే వచ్చే కవర్లు కానీ, మనము ఇతర మార్కెట్ కోసం పోయి తెచ్చుకున్నటువంటి ప్లాస్టిక్ కవర్ కానీ, పాల ప్యాకెట్లు కానీ, ఇటువంటి.
ఎన్ని ఖర్చు పెడుతుంటారు? మీ మగవాళ్ళు బయట పోతే వేల వేలు ఖర్చు పెడతారు. ఒక 200, 500, 600. మీరు ఊరు కాదు.
మీరు ఒక 10 మందికి చెప్పాలి. మీరు 20 మంది ఉన్నారు. 10 మంది అయితే 200 మంది చెప్పారు. మనిషికి 10 మంది చెప్పలేరు. ఓ 10 మందిని మారిస్తే ఒక్కొక్కరు 200 మంది మారుతారు అనుకోండి. ఆ 200 మంది మనిషికి ఒక 5,000 చేస్తున్నారు.